ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. రైతుల ఖాతాల్లో అయితే నిధులు అనేది జమ అవుతున్నాయండి. ఇందుకు సంబంధించినటువంటి ఎన్ని ఎకరాల వరకు జమ అవుతున్నాయి, ఎంత మొత్తంలో డబ్బులు జమ అవుతున్నాయి, వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పథకం రైతు భరోసా. ఇందుకు సంబంధించి గత సంవత్సరంలో రైతు రుణమాఫీ అమలు చేశారు. ఈ సంవత్సరంలో ప్రభుత్వం జనవరి 26 తారీఖు నుంచి రైతు భరోసా పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని నేరుగా రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం 2 ఎకరాలు, 3 ఎకరాలు అనగా 1 ఎకరం వరకు డబ్బులు అనేది జమ చేసింది. సో మిగిలిన రైతులకు సంబంధించి 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న, 5 ఎకరాలు ఉన్న రైతులకైతే ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఈ నిధులు అనేది ఖాతాలో అయితే జమ అవుతున్నట్లు. ఇందుకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం 3,400 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ చేయడం జరిగింది. నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక రైతులకు 1 ఎకరం ఉన్న రైతులకు 20% మేర రైతు భరోసా డబ్బులు జమ కాలేదట. అందులో వచ్చేసి 15% నిన్ననే కంప్లీట్ అయిందట. ఈ రోజు మరొక 5% డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుంది. ఇక 2 ఎకరాలకు సంబంధించి దాదాపు 70% మంది రైతులు ఉన్నారట. ఆల్రెడీ కంప్లీట్ అయిన వారి పరిస్థితి ఉంటే 30% మంది అయితే మిగిలిపోయారు. అందులో వచ్చేసి ప్రభుత్వం 20% అయితే కంప్లీట్ చేసిందట. ఈ రోజు మిగిలిన రైతులకు 3 ఎకరాలున్న రైతులకు సంబంధించి దాదాపు 20% కంప్లీట్ చేశారట. ఇంకా 40%లో ప్రభుత్వం కొంతమందికి అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించినటువంటి నిధులు ప్రభుత్వం 3 ఎకరాలకు సంబంధించి 4 ఎకరాలున్న రైతులకైతే మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తున్నాయండి. బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు పడ్డట్టు, అన్న మాకు నిన్ననే పడ్డాయి, అన్న మాకు ఈ రోజు కూడా డబ్బులు అనేది జమ అవుతున్నాయని చెప్పేసి మెసేజ్ అయితే పెడుతున్నారండి. రైతు భరోసా నిధులకు సంబంధించి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ కాలంలో ఆగింది అయినప్పటికీ పథకం ఇక ప్రభుత్వ రైతులకు గుడ్ను చెప్పాలనే ఉద్దేశంతో 4 ఎకరాలు ఎవరైతే ఉన్నారో వారందరికీ డబ్బులు అనేది ఖాతాలు అయితే నగదు డీబీటీ పద్ధతిలో నేరుగా ఫోన్లకు మెసేజ్ అయితే టింగ్ టింగ్ అంటూ మెసేజ్ అయితే రావడం జరిగిందండి. నా తమ్ముడు మాకు రైతు భరోసా డబ్బులు పడ్డాయని చెప్పేసి అంటున్నారండి. సెక్షన్ లో కామెంట్ పెడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం దాదాపు రాష్ట్రంలో 4 ఎకరాలున్న రైతులకు దాదాపు 9,10,000 మంది అయితే ఉన్నారట. ఇందులో దాదాపు 3 లక్షల రైతులకు ఒకేసారి 4 ఎకరాలు ఉన్న రైతులందరికీ నిధులు అనేది వారి ఖాతాలో అయితే డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగింది. అంటే ఎకరానికి 6,000 చొప్పున 6 ఎకరాలు అంటే ఇప్పుడు 4 ఎకరాలు చూసుకున్నట్లయితే 24,000 రూపాయలు ఖాతాలు అయితే డబ్బులు అనేది జమ కావడం జరిగింది. మీ ఫోన్లో మెసేజ్ వస్తున్నాయి, కొంతమందికి మెసేజ్ అయితే రావడం లేదంటే అయినప్పటికీ బ్యాంక్ అకౌంట్లో జమ అవుతున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో ప్రభుత్వం ఏదైతే కొత్త సంవత్సరం కానుకగా ఎవరైతే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారు తప్పనిసరిగా అప్లికేషన్లు అయితే చేసుకోవాలని, ఇందుకు సంబంధించి దాదాపు 3 లక్షల మంది అయితే అర్హత సాధించారట. వారికి రీవెరిఫికేషన్ లో భాగంగా బ్యాంకులకు సంబంధించి క్లియరెన్స్ వచ్చిన వెంటనే వారికి కూడా నిధులు అనేది జమ చేస్తామని చెప్పారు. అన్నట్టుగానే రైతుల ఖాతాల్లో అయితే నిధులు అనేది జమ అవుతున్నాయట. ఒకసారి మీ ఫోన్ లో కూడా మెసేజ్ అయితే వచ్చే ప్రయత్నం అయితే జరుగుతుందండి. ఇక తెలంగాణలో ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి హడావిడి మొదలైంది తెలంగాణలో. ఎందుకంటే అది కానుక నుంచి 6 కేజీల సన్న బియ్యంతో పాటు స్మార్ట్ కార్డు రూపంలో QR కోడ్తో కొత్త రేషన్ కార్డుల జారీ అయితే ఉండబోతున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. అందరికి వస్తాయా, కొంతమందికి వస్తాయా, ఎవరెవరికి రాబోతున్నాయి ఏంటి, మహిళలకు సంబంధించి స్పష్టత ఇచ్చే జరిగిందనమాట. ప్రభుత్వం ఇప్పటివరకు ఎవరైతే బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ చేశారో వారికి త్వరలోనే నిధులు 6,600 మంది కంప్లీట్ చేశారో వారికి కూడా నిధులు అనేది 1,00,000 రూపాయలు డీబీటీ పద్ధతిలో ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్ లోబడి యాప్లో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు అనేది ఖాతాలో అయితే ఫార్వర్డ్ చేస్తామని ఇందుకు సంబంధించి ఆర్థిక శాఖ, రెవెన్యూ శాఖ, కలెక్టర్లకు సంబంధించి అధికారులకు, ఉన్నతాధికారులకు ఆదేశాలు అయితే అందాయట. త్వరలోనే నిధులు అనేది జమ చేయాలని. రైతు భరోసా సంబంధించి ఈ రోజు తప్పనిసరిగా మీ అకౌంట్లో అయితే డబ్బులు జమ అవుతాయి అనమాట. నిన్న నుంచే డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి ఈ రోజు కూడా తప్పనిసరిగా మీకు అకౌంట్లో అయితే ట్రాన్స్ఫర్ అయితే జరుగుతుందండి. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయి. చాలా మంది అయితే ఎదురు చూస్తున్న వారికి నిరీక్షకు కొంతమంది గతంలో ఏదైతే పట్టా పాస్ పుస్తకాలు పొందిన వారికి వస్తున్నాయి, దాంతోపాటు బ్లాక్ లిస్ట్లో పెట్టిన వారు అర్హులుగా ఉన్నట్లయితే ప్రభుత్వానికి లిస్ట్ పంపారట, వారికి కూడా నిధులు అనేది జమ అవుతున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి.